నేను వెళ్ళేసరికి పార్వతి తిరగలిలో బియ్యం పోస్తూ ఏదో కూనిరాగం తీస్తూ విసురుతోంది. కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయాను. పార్వతీ! తలెత్తి చూసిన పార్వతి కళ్లలో సంభ్రమం. అన్నయ్యా! ఒక్క ఉదుటున లేచి చిన్నపిల్లలా పరిగెత్తుకొచ్చి నన్ను హత్తుకుపోయింది. ఎలా ఉన్నావు తల్లి? నాకేమైందన్నయ్యా, బావున్నాను. నువ్వెలా ఉన్నావు అది చెప్పు. ఇదిగో ఇలా. రా అన్నయ్యా, లోపలికి రా అంటూ నా చేతిలోని బ్యాగ్ అందుకుంది. బయట పంపు దగ్గర కాళ్లు కడుక్కుని లోపలికి వెళ్ళాను. కూర్చో అన్నయ్యా అంటూ సోఫా చూపించి ఫ్యాను వేసింది. మంచినీళ్ల గ్లాసు, కాఫీ కప్పులు ట్రేలో పెట్టుకుని వచ్చింది. చాలా రోజుల తర్వాత అమృతంలాంటి కాఫీ తాగాను. ఎలా ఉన్నావన్నయ్యా? నా కళ్ల నిండా నీళ్లు నిండాయి. ఇంకా బాధపడుతున్నావా? రాని మనిషి కోసం ఎంతకాలం ఎదురుచూసి ఏం లాభం? నిజమేలేమ్మా, ఏదో ఊరెళ్లలేదు కదా ఇవాలో రేపో వస్తుందని ఆశపడటానికి. నన్ను ఒంటరిని చేసిపోయింది. నాకు తెలియకుండానే ఒక్కసారిగా దుఃఖం ముంచుకుని వచ్చింది. కాస్త బిగ్గరగానే ఏడ్చాను. అన్నయ్యా! పార్వతి వచ్చి నా భుజం మీద చెయ్యి వేసి నా తల నిమురుతూ ఓదార్చింది. ఈ 6 నెలల్లో ఎంత చిక్కిపోయావ్? ఎన్నిసార్లు రమ్మన్నా రావాయే. నువ్వు అన్నయ్యవు, నేను చెల్లెల్ని. నా దగ్గర నీకు మొహమాటమా? కష్టకాలంలో ఒకరికొకరం దగ్గరగా ఉంటే కాస్త ఓదార్పుగా ఉంటుంది గదా. ఎలాగూ వచ్చావు, ఓ నెల రోజులైనా ఉండిపో. అసలు నువ్వు నా దగ్గరే ఉండిపో. పేలవంగా నవ్వాను. కొడుకు కోడలు, మనవడు మనవరాలు అందరినీ చూసుకోవాలి. ఒక్క క్షణం తీరిక ఉండదు. ఈ సమయంలో అది కాస్త ఖాళీగా ఉంటుందని తెలుసు కాబట్టే ఆ ప్రకారం బస్సెక్కి సరిగ్గా ఈ సమయంలో దిగాను. నేను వచ్చింది కేవలం దాంతో మాట్లాడుకోవడానికి అంతే. ఏంటో మనసంతా శూన్యం. ఎలాంటి ఆలోచనలు చేయలేని స్తబ్దత. చుట్టూ ఎంతో ప్రపంచమున్నా నాకెవ్వరూ లేరన్న వైరాగ్యం. అన్నయ్యా! చెప్పమ్మా, ఏమిటి? ఏమిటి విశేషాలు? మధ్యాహ్నం కూడా పనిపెట్టుకున్నావా? విశ్రాంతి తీసుకోవచ్చుగా. విశ్వానికి బియ్యం రవ్వ ఉప్మా అంటే ఇష్టం. పొద్దున బియ్యం కడిగి ఆరబోశాను. అవును, భోంచేశావా? 9 గంటలకే టిఫిన్ తిని బస్సెక్కాను. మధ్యలో బస్ ఫెయిల్ అయింది. ఓ గంట పట్టింది అది బాగయ్యేసరికి. ఇక్కడికి వచ్చేసరికి ఆలస్యమవుతుందని హోటల్లో తినేశాను. వేళకు టాబ్లెట్స్ పడాలిగా. 4 పకోడీలు వేస్తాను అంటూ లేవబోతున్న పార్వతి చేయి పట్టి ఆపాను. అలాంటివేమీ వద్దమ్మా, నీతో మాట్లాడాలని వచ్చాను, కూర్చో. విశ్వం, రజనీ ఉద్యోగాలు చేస్తున్నారు. ఉదయం 8 గంటలకు వెళ్తే రాత్రి 8 గంటలకు వస్తారు. కార్తీక్, సింధు ఇంజనీరింగ్ 3వ సంవత్సరం మొదటి సంవత్సరం చదువుతున్నారు. మహానగరంలో సిటీ బస్సుల ప్రయాణాలు. ఉదయం ఉత్సాహంగా బయలుదేరిన వాళ్ళు రాత్రికి ముఖాలు వేలాడేసుకుని వస్తారు. పార్వతి అందరికీ స్వాంతన కలిగించి అక్కున చేర్చుకునే దేవతల సేవలు చేస్తుంది.
అప్పుడది బిజీ బిజీ. అయినా వాళ్ళందరి ఎదురుగా ఏం మాట్లాడుకుంటాం? అందుకే ఈ సమయంలో ఒక్క నిమిషం కూడా వృధా చేయటం నాకు ఇష్టం లేదు. అన్నయ్యా, ఎంతసేపు? 5 నిమిషాలు. అసలే నువ్వు ఆకలికుండలేవు, తర్వాత చాలాసేపు మాట్లాడుకుందాం ఆత్మీయంగా అంటూ చేయి విడిపించుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది పార్వతి. నా భార్య వసంత చనిపోయి 6 నెలలవుతోంది. మాది ఎంతో అన్యోన్య దాంపత్యం. ఒకరిని విడిచి ఒకరమున్నది ఏనాడూ లేదు. చిన్న చిన్న వేడుకల నుంచి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాల వరకు అన్నింటికీ కలిసే వెళ్లేవాళ్లం. చాలామంది భార్యాభర్తల్లా ఎన్నడూ ఒక మాట అనుకున్నది లేదు. ఎడముఖం పెడముఖంగా ఉన్నది లేదు. ముఖ్యంగా చులకనగా మాట్లాడుకోవడం, గొడవలు పెట్టుకోవడం, వాదించుకోవడం మేమెరుగం. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాటకు సరిపోయే చాలా కొద్ది మందిలో మాది ఒక జంట అన్న ఓ గొప్ప ఫీలింగ్. నా భార్య ఎప్పుడూ ఏవో కబుర్లు చెబుతూనే ఉంటుంది. మంచి మాటకారి, ముఖంలో నవ్వు చెరగదు. అదే మా ఇంటికి లక్ష్మీ కళ అనిపించేది. టీవీ సీరియళ్ల గురించి, పాలిటిక్స్ గురించి రోజూ చాలాసేపు మాట్లాడుకునేవాళ్లం. ఆ రాత్రి అలాగే మాట్లాడుకున్నాం. తెల్లవారుతూనే విగతజీవిలా కనిపించింది నా వసంత. ఇలా ఎందుకు జరిగింది? అంతుపట్టని ప్రశ్న. నాకైనా బీపీ, మోకాళ్ల నొప్పులు ఉన్నాయి కానీ తనకి ఏ చిన్న అనారోగ్యమూ లేదు. అలాంటి ఆరోగ్యవంతురాల్ని అప్పుడే దేవుడు తీసుకుపోవడం ఏంటి? నా జీవితం ఇలా ఎందుకు నాశనం చేశాడు? తర్వాత తెలిసింది హార్ట్అటాక్ అని. పక్కన ఉన్న నాకు తెలియకుండానే ప్రాణం పోయింది. నేను పిచ్చివాడిలా అయిపోయాను. ఢిల్లీ నుంచి పెద్దబ్బాయి, ముంబై నుంచి చిన్నబ్బాయి భార్య పిల్లలతో వచ్చారు. ఇంకా బంధువులు, స్నేహితులు, దగ్గరి వాళ్ళు, చుట్టుపక్క వాళ్ళు అంతా వచ్చారు. నేనెవ్వరితోనూ మాట్లాడలేదు. మరి కాసేపటి తర్వాత నా వసంత ఈ కాస్త కూడా కనిపించదు అనుకుంటూ బెంగగా బేలగా ఆమెనే చూస్తూ కూర్చున్నాను. అంతే. అదృష్టం సుమంగలిగా పోయింది. ఎవరికి వస్తుంది ఇంత మంచి చావు? సోమవారం చావు బోలెడు వరహాలు పోసినా రాదు. ఎంత మంచి తిథి! ఎవరెవరో ఏదేదో అనుకుంటున్నారు. ఎంత అదృష్టవంతురాలు, స్వర్గానికే పోతుంది. విరక్తిగా నవ్వుకున్నాను నేను. చనిపోయిన నా వసంతకు స్వర్గప్రాప్తి, బతికి ఉన్న నాకు నరకప్రాప్తి. అవును మరి, ఈ క్షణం నుంచి నా జీవితం నరకం. పార్వతికి నా గురించి భయం పట్టుకుంది, నేనేమైపోతాను అని. కార్యక్రమాలన్నీ ముగిశాయి. పార్వతి భయపడినట్లు నేనేమీ కాలేదు. మనసు చితికిపోయి ఉన్న చితిలో కాలి బూడిదైన నా భార్య నాకు శాశ్వతంగా దూరమైన నేను జీవించటం కోసం భోజనం చేస్తూనే ఉన్నా. పిల్లలు రమ్మన్నారు, పార్వతి రమ్మంది. రానన్నాను. అంతా వెళ్ళిపోయారు. వసంత జ్ఞాపకాలతో కుంగిపోయాను. పిల్లల నుంచి పార్వతి నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మధ్యలో పార్వతి 3 సార్లు, పిల్లలు 3 సార్లు వచ్చి వెళ్లారు. నన్ను పదే పదే రమ్మన్నారు. నేను వెళ్ళలేదు. వెళ్ళాలని లేదు.
గుమ్మం దాటి బయటకు వెళ్తే ఎవరో ఒకరు పలకరిస్తున్నారు కానీ ఎంతసేపని బయటే ఉండగలను? ఇంటికి రావాల్సిందే. ఇల్లంతా వసంతలేని శూన్యం. ఆ శూన్యంలో నేను ఇమడలేని అసహాయత, అలవాటు లేని పనులు, తోడులేని వేదన, వందల జ్ఞాపకాలు, వేల అనుభూతులు. నాకీ దుస్థితి ఏంటా అని నేను పొందుతున్న వైరాగ్యం మీద కోపం, కసి. నెలలు గడుస్తున్నా ఇదే పరిస్థితి. కాలం నా మనసుకైన గాయాన్ని కొంచెమైనా మాన్పలేదు. ఉన్నట్టుండి ఓ రోజు నాకు కావాల్సిందేంటో నాకు అర్థమైంది. అందుకే పార్వతి దగ్గరికి ప్రయాణం పెట్టుకున్నాను. అన్నయ్యా ఇదిగో. ఉలిక్కిపడి ప్లేట్ అందుకున్నాను. ఇద్దరం పకోడీలు తిని మరోసారి కాఫీ తాగాం. రోజంతా ఎలా గడుపుతున్నావన్నయ్యా? ఏముందమ్మా, మీ వదిన ఉన్నప్పుడు దేవుడికి ఓ అగరుబత్తి వెలిగించి దండం పెట్టుకునేవాణ్ణి. ఇప్పుడు మీ వదిన చేసిన పూజని నేను చేస్తున్నాను. అదో గంట. తర్వాత పేపర్ చూడటం, బజారుకు వెళ్ళి రావటం, టీవీ చూడటం, మొబైలు, ల్యాప్టాప్తో కాసేపు టైంపాస్, సాయంత్రం గుడికి వెళ్ళటం, మళ్ళీ టీవీ. ఏదో గడుస్తోంది కాలం. మూడువారిన వృక్షంలా, ప్రాణం లేని శిల్పంలా ఇలా బతుకుతున్నాను. పార్వతీ, ఒక విషయం అడుగుతాను, చెబుతావా? ఇలా అడిగానని మరోలా అనుకోకు. అయ్యో అస్సలనుకోను, అడుగన్నయ్యా. నేను వసంత ఎలా ప్రేమగా గడిపామో నువ్వు బావగారు అలాగే గడిపారు. బావగారు పోయిన తర్వాత నువ్వెంత బాధపడ్డావో, వేదన చెందావో నాకు తెలుసు. బావగారు చనిపోయి ఇప్పటికే 5 సంవత్సరాలు. నీ మనసెలా ఉంది? ఏం ఆలోచించింది? ఒకరికొకరం జీవితాంతం అనుకుంటాం కానీ నిజానికి చనిపోయే నాటి వరకే తోడు. పెళ్లి పేరుతో ఒకటిగా అయినా చనిపోయే విషయంలో ఎవరిదారి వారిదే కదా. జీవితాంతమని అనుకుంటే పోయిన వాళ్ల వరకు సరే, మరి ఉన్నవాళ్లకు? వీళ్లకు జీవితం అనంతంగా రోజుకు 48 గంటల్లా అనిపిస్తుంది. నాకు అలాగే అనిపించింది. నా జీవితం ఎలా గడుస్తుంది, నేనెలా బతకాలి అనుకున్నాను. తర్వాత తర్వాత ఇదిగో ఇలా అలవాటు పడ్డాను. ఇప్పటికి మీ వదిన పోయి 6 నెలలైంది. మరో 4.5 సంవత్సరాల తర్వాత ఇప్పటి నీలా నేనుండగలనా? నా గొంతు బొంగురుపోగా చెంపల మీద జారిన కన్నీటిని వేగంగా తుడుచుకున్నాను. అయ్యో అన్నయ్య ఊరుకో, ఏం చేస్తాను చెప్పు. ఇలాంటి జీవితం ఖచ్చితంగా దుర్భరమే, కానీ తప్పదు. ఇంకేవేవో వ్యాపకాలు సృష్టించుకుంటూ బతకటం నేర్చుకోవాలి. అందులోనే కొద్దో గొప్ప ఆనందాన్ని వెతుక్కోవాలి. ఆనందమా? అప్పటి ఆనందమైతే ఉండదు, ఇక దొరకదు కూడా. మనకు ఎంతో నచ్చిన ఒక వస్తువు పోయిందంటే వెతుక్కుంటాం, లేదంటే మళ్ళీ కొనుక్కుంటాం. కానీ ఈ స్థితి అలాంటిది కాదు. మనం ఏమీ చేయలేని నిస్సహాయులం. అందుకే మనసు మళ్ళించుకోవాలి, అంతే. నేను నీలా పిల్లల దగ్గర ఉండలేను.
వసంతతో గడిపిన ఆ ఇల్లు వదిలి ఎక్కడో బతకలేను. ఒంటరిగా ఉన్నానని వృద్ధాశ్రమం వైపు మొగ్గు చూపలేను. నేను చాలా అశాంతిగా రోజుల్ని గడుపుతున్నాను పార్వతి. మగవాళ్లు శారీరకంగా బలవంతులు, ఆడవాళ్లు బలహీనులు అంటూ ఉంటారు. మానసికంగా ఆడవాళ్లు బలవంతులు, మగవాళ్లు బలహీనులా? గుళ్లలో, ఇళ్లలో, బయట నేను చాలామందిని చూశాను. భర్త చనిపోయిన భార్య కంటే భార్య చనిపోయిన భర్తలో మానసిక శూన్యం ఎక్కువగా కనిపించింది నాకు. ఎందుకిలా? తోడన్నది ఇద్దరికీ ఒకటే కదా, బంధం అన్నది ఇద్దరికీ బలమైందే కదా. నిజమే, కానీ మేమిలా పనుల్లో పడిపోతాం. పిల్లలు ఎక్కడికైనా తీసుకువెళ్తే వెళ్తాం. మీరలా కాదు కదా. ఎక్కడో కొన్ని కుటుంబాల్లో తప్పించి భార్య మీద ఆధారపడి బతుకులు వెల్లదీసిన భర్తలే ఎక్కువ. ఇంటికి దీపం ఇల్లాలు అన్నమాట చాలా కరెక్ట్ అన్నయ్యా. అలసి ఇంటికి వచ్చేసరికి ఇష్టమైన వంటకాలతో భోజనం రెడీ చేస్తుంది ఇల్లాలు. ఇంట్లో దేవతామూర్తిలా తిరుగుతూ అన్నీ సవ్యంగా జరిగేలా చూస్తుంది. ముఖ్యంగా భర్త కోసం ఎంతో తపన పడుతుంది. ఏం కావాలో జాగ్రత్తగా చూస్తుంది. భర్త చూడడని కాదు, కానీ బయటకంతగా కనిపించడు. అతను నిజంగా బయటపడేది ఇదిగో ఈ మానసిక శూన్యంలోనే, ఈ ఒంటరితనంలోనే. మామూలుగా ఇల్లంతా మీ మాట మీద నడుస్తుంది. మీరేదన్నా ఆమోదముద్ర వేయటం వరకే ఆమె వంతు. మీకు అలా అలవాటు. అందుకే పిల్లలకు లోబడి ఉండాలంటే మీరు ఉండలేరు. మీ కొడుకులు మీ కోడళ్ళే అయినా చనువుగా ఉండలేరు. అంతెందుకు, కోడలు గదిలో ఉందంటే అత్తగారు చనువుగా లోపలికి వెళ్ళగలదు. అదే మామగారు ఎంత అవసరమైనా గుమ్మం దగ్గరే ఆగిపోతారు, తటపటాయిస్తారు. ఆ తేడా ప్రతి విషయంలో ఉంటుంది. మన పద్ధతులు సాంప్రదాయాలకు అనుగుణంగా ఉండటం మనకు మార్చుకోలేని అలవాటు. నువ్వు అడిగావు విశ్రాంతి తీసుకోపోయావా అని. నేను ఈ పని చేయనంత మాత్రాన వాళ్ళేమీ అనరు. ఇది నేను కల్పించుకున్న పని. టైం గడవడానికే అనుకో. అదే నువ్వు టైంని ఇలాంటి పనులకు కేటాయించుకోలేవు. టీవీ ఎంతసేపు చూస్తావు? దాంతో ఆలోచనల్లోకి జారిపోతావు. అందుకే అన్నయ్య, ముఖ్యంగా ఏదో ఒక వ్యాపకం కావాలి. జాబ్ చేయమంటావా? నాలో ఓపిక లేదు. అయినా పెన్షన్ వస్తుంది. నా ఒక్కడికి ఎక్కువ అది. ఇంకేదైనా అదే ఏం చేయను, ఎలా గడపను? మళ్ళీ కళ్ళ నిండా నీళ్ళు. పార్వతి ఏం మాట్లాడలేకపోయింది. పార్వతి అంటూ నా మనసులో మాట చెబుతామనుకుంటున్న సమయంలోనే కార్తీక్, సింధు వచ్చారు. నా మనసు నీరసించిపోయింది. నన్ను పలకరించి ఎవరో వచ్చి క్లాసులు బంద్ చేయించారు, కాలేజీ ఒక్కపూటే నడిచింది అని పార్వతితో చెబుతూ ఉంటే నాకు వినాలనిపించలేదు. పార్వతి వడ్డిస్తూ ఉంటే మాట్లాడుకుంటూ అంతా భోంచేశాం. కార్తీక్ ఏదో జోక్ చెబితే అంతా నవ్వారు. నేను చిరునవ్వు నవ్వాను. ఇలాంటివి నా మనసుకు దగ్గరగా చేరలేకపోతున్నాయి. పార్వతి గదిలోకి వచ్చి బెడ్ మీద వాలిపోయాను. వసంత ఉన్నప్పుడు ఇలా వస్తే నేను బావగారు ఈ బెడ్ మీద చేరేవాళ్ళం. వసంత పార్వతి మాతో మాట్లాడినంతసేపు మాట్లాడి హాల్లోకి వెళ్ళి పడుకునేవాళ్ళు.
ఆ విషయం గుర్తొస్తూ ఉంటే చప్పున టాబ్లెట్స్ వేసుకోవాలన్నది గుర్తొచ్చింది. మెల్లగా లేచి గదిగుమ్మం దాటబోయి ఆగాను. ఇంకా అంతా డైనింగ్ టేబుల్ దగ్గరే మాట్లాడుకుంటూ ఉన్నారు. విశ్వం, నేను మావయ్యతో వెళ్తున్నాన్రా. అంతా నిశ్శబ్దం. అవునరా, నేను మావయ్యతో వెళ్దామనుకుంటున్నాను. మావయ్య గురించి నాకు బెంగగా ఉంది. చూశారుగా ఎలా ఎముకల గూడులా అయిపోయాడో. చిన్నప్పుడు ఇద్దరం ప్రాణంగా పెరిగాం. ఇంతకాలం అలాగే ఉంటూ వచ్చాం. కష్టం వస్తే అమ్మా నాన్నకి చెప్పుకుంటాం. మాకు వాళ్ళు లేరు. ఎప్పటినుంచో ఒకరికొకరం అమ్మా నాన్నగా అయ్యాం. ఇప్పుడు నా అన్నయ్య కష్టంలో ఉన్నాడు. అండగా ఉండాల్సిన బాధ్యత నాది. ఎన్ని రోజులుంటావమ్మా? ఇప్పుడే చెప్పలేన్రా. మామయ్య శారీరకంగా మానసికంగా కోలుకోవాలి. రుచికరమైన భోజనం వండి పెడతాను. మామయ్య ఇష్టపడితే ఏవైనా ప్రదేశాలు తిరిగి వస్తాం. మామయ్య మనసుకు దగ్గరగా ఉంటూ జాగ్రత్తగా చూసుకోవాలన్నదే నా కోరిక. అమ్మా, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు ప్లీజ్. నువ్వు లేకుంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మామయ్యని మనతోనే. మామయ్య ఇక్కడ ఉండడు. అలా ఉండేవాడైతే కొడుకుల దగ్గరికి వెళ్ళలేడా? వెళ్ళమని నువ్వు చెప్పు. మురళీబావ దగ్గరకో వాసు దగ్గరకో వెళ్ళొచ్చు కదా. అలా కాదులేరా, నువ్వేమో ఏదో రూల్ ప్రకారం మాట్లాడుతున్నావు. నేను మామయ్య మనసు తెలిసి ఆయన క్షేమం సంతోషం కోరి మాట్లాడుతున్నాను. నేను లేకపోతే మీకు ఇబ్బంది అసౌకర్యం కలిగే మాట నిజమే. దానికి మీరే ఏదో ఒక మార్గం ఆలోచించండి. 4 రోజులు కష్టంగా అనిపించినా తర్వాత అలవాటు పడిపోతారు. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత మనిషి తోడు లేకుండా నేను అలవాటు పడిపోలేదా? నేను బట్టలు సర్దుకుంటాను. రేపే మా ప్రయాణం. రేపెలాగూ ఆదివారం, మీరు కాస్త ప్లాన్ చేసుకోవచ్చు. ఏంట్రా కార్తీక్ అలా బిత్తరపోయి చూస్తున్నావు? సింధు, నేను లేనని బెంగపడద్దు. శని ఆదివారాల్లో మీరు అక్కడికి రండి. విశ్వం, నువ్వు కోడల్ని తీసుకునిరా అంటూ పార్వతీ రాబోతూ ఉంటే గబగబా లోపలికి నడిచి బెడ్ మీద వాలి అటు తిరిగి పడుకుండిపోయాను. అన్నయ్యా, నిద్రపోయావా అంటూ పార్వతి పలకరించింది. నేను మౌనంగా ఉండిపోయాను. ఎలా అయిపోయావన్నయ్యా అంటూ పార్వతి నా తల నిమిరేసరికి నాకు కన్నీళ్లు ఆగలేదు. బలవంతంగా ఏడుపు ఆపుకుంటూ బిగదీసుకుని పడుకున్నాను. పార్వతి వెళ్ళి తన పక్క మీద పడుకుంది. పార్వతి, నేను అడగాలనుకున్న మాట, నా మనసులోని మాట నువ్వే గ్రహించి నీ వాళ్లకు చెప్పి ఒప్పించి నా జీవితానికి ఇంత ఊరట కలిగిస్తావనుకోలేదు. నీకు ఏ రకంగా కృతజ్ఞతలు చెప్పను? నా హృదయం ఆక్రోశించింది. చిన్నప్పటి విషయాలు గుర్తొస్తూ ఉంటే, ప్రశాంతత నిండిన మనస్సు జోకుడుతూ ఉంటే నిద్ర ముంచుకొచ్చింది. ఏ టాబ్లెట్ వేసుకోవాలనిపించలేదు. పార్వతి కొన్నాళ్ళు నాకు తోడుగా ఉంటుందనుకుంటే, రేపు పార్వతితో నా ప్రయాణం అనుకుంటూ ఉంటే బోలెడంత నిశ్చింతగా ఉంది. కథ సమాప్తం.